అక్కడ ఉంటాడు ఉరుక్కుంటా పరుకు మనకు అర్థం కాదు ఏంటంటే ఇక్కడ ఉన్నాడు సాయంత్రం పడేప్పుడు ఇక్కడ ఉన్నాడు మళ్ళీ పొద్దున్న లేచేపు ఆ ఊళ్ళో ఉన్నాడు అనే పరిస్థితి ఈ రకమైనటువంటి జంపింగ్ జపాంగ్ యాత్ర అసలు దీంట్లో ఏంటంటే యువగలం మొదలెట్టి పాప వాళ్ళ నందమూరి తారక రామారావు గారు మనవడు ఒక ఆయన వచ్చాడు ఆయన చనిపోయాడు చనిపోతే మళ్ళీ పాదయాత్ర ఆపల అతను సాగు అతను వదిలేసి వీళ్ళు పోయారు నడుచుకుంటా వాళ్ళ నాన్నగారిని మాత్రం జైల్లో ఏం కానీ మామూలుగా వెంటనే ఆగిపోయింది యాత్ర అంటే ఒక మేనమామ కొడుకు చచ్చిపోతే కనీసం హాస్పిటల్కి వెళ్ళి శవాన్ని చూసేటువంటి సంస్కారం కానీ మనసు కానీ వీళ్ళకి లేదు దేవుడు పెట్ల వీళ్ళ నాన్నగారు జైల్లో అనగానే మొత్తం యాత్ర ఆపేశారు ఏ అదే యాత్ర ఏ ఆగితే ఒక మనిషి చచ్చిపోతే నీ యాత్ర కోసం నిన్ను పరామర్శించాకి సొంత నీ మేనమామ కొడుకు వస్తే సాగుపతికుల మధ్య ఉంటే కనీసం ఆసుపత్రికి కూడా వెళ్ళి చూడటానికి అవకాశం నీకు మనసు రాలేదు మరి ఎందుకు ఆపారు ఏ అరెస్ట్ చేస్తే తప్పేయండి ఆయన పాపాలు చేశాడు తప్పు చేశాడు దొంగతనం చేశాడు అరెస్ట్ అయింది నడవాలి కదా నడక నడవల ఈ కిలోమీటర్లన్నీ కూడా కాకి లెక్కలు దొంగ లెక్కలు సరే వేసుకుంటే వేసుకున్నా నీ ఇష్టం ఈ యువకుళం అయ్యి అట్ట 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 దాన్ని తీసుకెళ్లిపోయి ఏం చేశారు కృష్ణా జిల్లాలో ఏం నడిచారు అంటే గన్నవరం ఒకటి నడిచారు బెజవాడ గన్నవరం వెళ్ళిపోయింది మామూలుగా ఏలూరు అని ఏమండి అక్కడి నుంచి అడిగి తెలిస్తే ఏంటంటే అదిగో అదుగో కదా ఏంటి అక్కడ అక్కడున్నాడు అక్కడ అసలు అర్థం కావట్లా ఏ ఊరు ఏ జిల్లా జిల్లా జిల్లాలు టపా టపా టప జిల్లాలు జిల్లాలు అంటే ముక్కుబడి యాత్ర రాజకీయ లబ్ధి కోసం యాత్ర జంపింగ్ జపాంగ్ యాత్ర ఇది